హలో అందరికీ హ్యాపీ థర్స్డే. అందరూ బాబా గుడికి వెళ్ళొచ్చారా, లేదంటే ఇంట్లో పూజ చేసుకున్నారా? మాకైతే చాయ్బసాకి వచ్చిన తర్వాత బాబా గుడే కరువైపోయింది. అంటే హైదరాబాద్లో అంటే కనీసము ఇంటి దగ్గర ఎక్కడైనా ఉండేది, నేను పిల్లల్ని వేసుకునైనా వెళ్ళేదాన్ని మా ఆయన లేకపోయినా. ఇక్కడ అసలు మ్యాప్లో ఎక్కడైనా చూసినా కూడా అసలు టెంపులే దొరకలేదన్నమాట మాకు. ఇంకేం చేద్దాం, ఇంట్లోనే గురువారం గురువారం చేసుకుంటా ఉంటాను. ఇంకా ఈరోజైతే బాబాకు నైవేద్యంగా paramannam వండుతున్నానండి. మేము యాక్చువల్గా గురప్ప స్వామికి పొంగువాలు పెట్టేటప్పుడు చేసేది కూడా ఇదే ప్రాసెస్. ఏమంటే అప్పుడు కుండలో చేసాం, పాలు పూర్తిగా పొంగులు వచ్చే వరకు బియ్యం వేసి తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ చేసేస్తామన్నమాట. ఇక్కడ సేమ్ ప్రాసెసే, ఏమంటే ఇంట్లో నార్మల్ గిన్నెలో చేస్తున్నాను. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఒకసారి పాలు పొంగి మనం బియ్యం వేసిన తర్వాత వెంటనే బెల్లం వేయొద్దు. బియ్యం అయితే అదే ఉడికిన తర్వాతే బెల్లం వేసుకోవాలి, లేదంటే బియ్యం ఉడకవండి, అన్నం అలానే ఉంటుంది బెల్లం వేసిన తర్వాత. ఇంకా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. ఎవరికి తెలియంది కాదులేండి, నేనేం కొత్తగా చెప్పట్లేదు. నా పూజ అయితే ఇలా అయిపోయింది. మీరేం వండుకున్నారో కామెంట్ చేయండి. బాబా కోసం ఏం నైవేద్యం పెట్టారు?